హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మనము అంతో ఇంతో దాచిపెట్టుకొని ఏదో ఫెస్టివల్స్కో, సెలబ్రేషన్స్కో లేదా పూజలు వ్రతాలకు బంగారం కొందాం అనుకుంటా ఉంటాం కదా. మనం దాచిపెట్టిన బంగారానికి ఇంకొంచెం కలిసి వచ్చేట్టుగా మనకి ఏదైనా ఆఫర్లు ఉంటే బాగుండు కదా. తరుగుకులు లేకుండా ఉన్న ఫెస్టివల్స్ టైంలో gold కాయిన్స్ మీద ఆఫర్లు ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ ఏదైనా స్కీమ్స్ వేసుకోవాలన్నా ఆఫర్లు ఇస్తూ ఉంటారు కదా. అలాంటి ఆఫర్లలో మనం కనుక పెట్టుబడి పెట్టాము అంటే మనకి ఇప్పుడు పెరిగినటువంటి బంగారు ధరలకి కొద్దో గొప్ప తగ్గి మనకి వస్తూ అంటే ఎక్కువ వెయిట్తో వస్తుంది కదా అని ఆశపడేటువంటి మన మహిళలందరికీ గుడ్ న్యూస్ అయితే ఇవాళ చెప్తున్నాను. అది ఏంటి అంటే డీటెయిల్స్ అంతా చెప్పే ముందు ఒక చిన్న మాట, నచ్చిందంటే ఒక లైక్ అయితే ఇచ్చేసింది అబ్బా. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మనము Kalyan jewellers గురించి మాట్లాడినప్పుడు నేను చాలాసార్లు చెప్పున్నాను, ఇక్కడ వచ్చి 3 మంత్స్ ఉంది, 6 మంత్స్ ఉంది, 10 మంత్స్లో కూడా స్కీమ్స్ ఉన్నాయి. కాకపోతే యాడ్ ఆన్ మనీ మాత్రమే ఉంది. ఇంకా ఈల్డ్ కనుక యాడ్ ఆన్ gold పెడితే అద్దరిపోతుంది అని అయితే ఎప్పుడెప్పుడు చాలా వీడియోస్లో చెప్పున్నాను నేను. సో ఇన్ కేస్ ఎవరైనా చూడకపోయినా కొత్తగా చూసినా కూడా ఇవాళ గుడ్ న్యూస్ అయితే నేను మీతో షేర్ చేస్తాను. ఏంది అంటే Kalyan jewellersలో యాడ్ ఆన్ gold అయితే యాడ్ చేశారు విత్ బెస్ట్ అద్దరిపోయే బెనిఫిట్స్తో అనమాట. వాటిని చెప్పే ముందు ఒక చిన్న మాట, అదేంటంటే మన వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. అట్ the same time అక్కడక్కడ చూసైతే స్కిప్ చేయొద్దు. డీటెయిల్స్ అంతా క్లియర్గా మిస్ అవ్వకుండా, అర్థం కాకుండా, సగం అర్థమయ్యి అర్థం కాకుండా కామెంట్స్ అయితే పెడుతున్నారు. సో నాకు అర్థమైనటువంటి విషయం అదనమాట. అందుకోసమని క్లియర్గా నేను ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి నోట్ రూపంలో కావాల్స్తే క్యాలిక్యులేషన్ మీతో షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చి మామూలుగా మనము gold స్కీమ్స్ కట్టాలన్నా ఫెస్టివల్స్ అప్పుడు gold కాయిన్స్ లేదంటే రూపులో, గొట్టాలో, గుండ్లో ఇట్లాంటివి కొన్నా కూడా మామూలుగా వెళ్ళి ఆ పండగ హడావిడిలో కొనుక్కొచ్చేస్తూ ఉంటాం. ఆ కొన్నటువంటి ఐటమ్స్ ఎంత మేరకు ప్యూరిటీ ఉంది అని మనకు తెలియదు అనమాట. వాటిని రెగ్యులర్గా తెచ్చేసుకొని కాసులు కానీ కొట్టాలు కానీ ఇట్లాంటివి సూత్రాలు వేసుకుంటాము. వాటిని తిరిగి ఇచ్చేటప్పుడు వచ్చి అరౌండ్ 70%, 65% అలా మనకి లెక్క కట్టి లాస్ అయి తీసుకుంటా ఉన్నాం. ఇలాంటి లాసెస్ జరగకూడదు. మనం ప్యూర్గా ఉండేటువంటి నగలను కొనుక్కోవాలా, దానికోసం మనం ఎలా ప్లాన్ చేసుకోవాలా, ఇంకా Kalyan jewellersలో ఫెస్టివల్ ఆఫర్గా ఏమన్నా స్పెషల్ ఆఫర్స్ పెట్టున్నారా లేదా అని డీటెయిల్స్ అంతా క్లియర్గా అయితే చెప్తాను. బిఫోర్ that మనకి ఫెస్టివల్ ఆఫర్ అని కాకుండా వీళ్ళు ఎప్పుడెప్పుడు లాంచ్ చేస్తారని వెయిట్ చేస్తున్నటువంటి గుడ్ న్యూస్ కానీ వాళ్ళు షేర్ చేస్తాను. Is nothing but gold accumulation, అది కూడా 10 మంత్స్ డ్యూరేషన్లోనే. మామూలుగా మనము gold స్కీమ్స్ కట్టామంటే 11 మంత్స్ అలా పెట్టుకుంటాం కదా, కానీ ఇక్కడ 10 మంత్స్, 11th month మనం gold కొనేసుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ ఇక్కడ స్టార్టింగ్ gold scheme ఎంతో తెలుసా? 2000 రూపీస్ నుంచి 1 lakh వరకు వేసుకోవచ్చు. 2000, 3000, 5000, 10,000 ఎంతన్నా వేసుకోవచ్చు. 10 months మనం కట్టామనుకోండి, 11th month మనకు అక్యుములేట్ అయినటువంటి gold మనకి ఇచ్చేస్తారు. అట్ the same time ఇక్కడ విఏ ఎంతవరకు తెలుసా? 19.5% వరకు విఏ లేకుండా మన జ్యువెలరీస్ మనం కొనుక్కోవచ్చు. ఇంకా వన్ టైం డిపాజిట్ కానీ యాడ్ ఆన్ మనీ కానీ స్కీమ్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే రన్ అవుతున్నాయి. సో అందుకని క్లియర్గా నోట్ రూపంలో ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, gold కాయిన్స్ మీద ఆఫర్లు ఉందా లేదా అన్ని డీటెయిల్గా వచ్చి నోట్ రూపంలో చెప్పేస్తాను. ఇంకా మిస్ చేయకుండా వీడియోలోకి అయితే వచ్చే సినిమా నచ్చితే ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసి సపోర్ట్ చేస్తారు కదా. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోతే వచ్చేసింది.
Kalyan jewellersలో వరలక్ష్మి వ్రతం స్పెషల్గా ఒక ఆఫర్ అయితే తీసుకొచ్చారు. ఇంతవరకు మనకి ఇలా స్కీమ్ ఉంటే బాగుండు కదా అని వెయిట్ చేస్తున్న వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అని చెప్తాను. అదే gold saving స్కీమ్స్లో ఇప్పుడు వచ్చి తీసుకొచ్చినటువంటి లాంచ్ చేసినటువంటి స్కీమ్ వచ్చి యాడ్ అండ్ gold అండి. దాని డీటెయిల్స్ అంతా చెప్పేస్తాను. బిఫోర్ that మన Kalyan jewellersలో ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి, ఇంకా మన కాయిన్స్ ఏమైనా ఆఫర్స్ పెట్టారా అంటే gold కాయిన్స్ మీద నో విఏ నో మేకింగ్ ఇవంతా ఏం పెట్టలేదండి. యాజ్ యూజువల్గా మనం gold కాయిన్స్కి వచ్చి వెయిట్ విఏ పట్టించి 1 గ్రాము gold కాయిన్ కొంటే డైయింగ్ ఛార్జెస్ 22 క్యారెట్స్ అనుకోండి 4% పే చేయాలి. అదే 24 క్యారెట్స్ కాయిన్స్ కనుకుంటే 3% మాత్రమే డైయింగ్ ఛార్జెస్ మనం పే చేయాలి. At the same time GST as యూజువల్గా 3% అయితే పే చేయాలి. సో ఇప్పటి వరకు వరలక్ష్మి వ్రతం కోసము వీళ్ళైతే gold కాయిన్స్ మీద ఆఫర్స్ అయితే ఏం పెట్టలేదు యాజ్ యూజువల్గా. కానీ ఇక్కడ gold కాయిన్స్ మీద పెద్దగా ఆఫర్స్ రన్ అవ్వవు, కానీ gold క్వాలిటీ కానీ నెక్స్ట్ ప్యూర్ gold మనకి దొరుకుతుంది అంటే Kalyan jewellersలో దొరుకుతుంది అని చెప్తారు. సో అందరికీ ఒక క్రేజ్ అనమాట Kalyan jewellers అంటే. వీళ్ళు తీసుకొచ్చినటువంటి స్కీమ్ డీటెయిల్స్ కానీ చెప్తానన్నాను కదా. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఫెస్టివల్ ఆఫర్లో భాగంగా వీళ్ళు ఏం చేశారంటే gold jewellers మనం ఏం కొన్నా ఈ ఆఫర్ రన్ అయ్యేంత వరకు అప్ టు 25%. ఫర్ ఎగ్జాంపుల్ మనం gold కొన్నటువంటి మన ఆర్నమెంటు ఒక 20% ఉందనుకోండి, దాంట్లో 25% అంటే 20లో 25% అంటే అట్లీస్ట్ ఒక 15%కి మనకి జ్యువెలరీ అయితే విఏతో మనకు వస్తుందన్నమాట. సో మనం కొనేటువంటి జ్యువెలరీ ఎంతైతే వేస్ట్ ఉందో దాంట్లో 25% డిస్కౌంట్ ఇచ్చి జ్యువెలరీ అయితే మనం కొనుక్కోవచ్చు. ఫెస్టివల్ ఆఫర్గా వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి the best scheme ఇది ఒకటి అనమాట. డైరెక్ట్గా gold కొనే వాళ్ళకి ఇప్పుడు రన్ అవుతున్నటువంటి స్కీము. ఇంకెక్కడ gold స్కీమ్స్ ఏమేమి ఉన్నాయి అనేది ముందు మాట్లాడుకుందాము అన్నాను కదా. ఇప్పుడు స్పెషల్గా లాంచ్ అయినటువంటి స్కీమ్ ఏంద్రా అంటే మనము ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అంటే ఫేమస్ షోరూమ్ అని చెప్పొచ్చు అనమాట. త్రూఅవుట్ ఇండియా ఇంకా అదర్ కంట్రీస్లో కూడా ఉన్నటువంటి Kalyan jewellers brand even Nagarjuna గారు ఇస్తారు కదా. ఇంకా చాలా మెంబర్స్ వచ్చి మనకి ఆర్ట్స్ ఇస్తుంటారు. స్వచ్ఛమైన goldకి మనం నమ్మదగినటువంటి షోరూమ్గా చెప్తా ఉంటాము. ఇక్కడ పెద్దగా ఆఫర్స్ స్కీమ్స్ ఏం పెద్దగా మనం చూసింది లేదు. కాకపోతే వీళ్ళు కూడా యాజ్ యూజువల్గా ట్రెండ్కి తగ్గట్టు మారారు. అదేంద్రా అంటే 11 months 10 months మనం పే చేసి 11th month అయితే gold స్కీమ్ మనమైతే gold jewellery అయితే తీసేసుకోవచ్చు. అది కూడా gold అక్యుములేషన్ స్కీమ్. అది ఎలా అంటే మనం ఎంతైతే అమౌంట్ కడతామో gold ప్రైస్ ఆ రోజు ఎంత ఉంటుందో యాజ్ యూజువల్గా మన అకౌంట్లో వచ్చి gold అయితే అక్యుములేట్ అయిపోతుంది. ఈ అక్యుములేట్ అయినటువంటి goldకి అప్ టు 19.5% వరకు మనం కొనేటువంటి జ్యువెలరీ ఎంత పర్సెంట్ విఏ ఉంటే అప్ టు 19.5% వరకు విఏ ఉండేటువంటి జ్యువెలరీ మనం విఏ లేకుండా ఓన్లీ gold ప్రైస్తో జిఎస్టీ పే చేసి మనం అయితే పర్చేజ్ చేసుకోవచ్చు gold స్కీమ్లో. ఇంకా gold స్కీమ్ కాస్ట్ ఎంత నుంచి ఉంటుంది అంటే మనకి 2000 నుంచి 1 lakh వరకు, 2000 నుంచి 1 lakh వరకు ఇక్కడైతే స్కీము మనమైతే కట్టుకోవచ్చు అనమాట. 10 months కట్టామంటే 11th month తీసేసుకోవచ్చు. The best scheme అని అయితే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి స్కీమ్ ఇది ఒకటని చెప్పచ్చు. కొత్తగా లాంచ్ చేశారు. ఎవరైనా gold స్కీమ్స్ కట్టాలంటే దీన్ని ఒకసారి అయితే లుక్ వేసి దీని డీటెయిల్స్ అంతా కనుక్కొని జాయిన్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. యాజ్ యూజువల్గా మన Kalyan jewellersలో ఉండేటువంటి స్కీమ్స్ ఏంద్రా అంటే యాడ్ ఆన్ మనీ, అది కూడా షార్ట్ టర్మ్ అని అయితే చెప్పొచ్చు అనమాట. మనం షార్ట్ టర్మ్లో gold కొనుక్కోవాలనుకున్నాము, మన gold ప్రైస్ మారుతూ ఉంటుంది, లేదా దానికి కొంచెం బోనస్ ఏదైనా వస్తే బాగుండు, మన ఇంట్లో ఏమైనా savings పెట్టుకుంటే పెద్దగా రాదు కదా అనుకునే వాళ్ళు దీన్ని ట్రై చేయొచ్చు. కాకపోతే ఇక్కడ బెనిఫిట్స్ అయితే ఏం పెద్దగా అనిపించవు. కాకపోతే చెప్తాను నేనండి, 3 months మనం పే చేసాము, 4th month మనం కొనుక్కోవాలంటే వీళ్ళ కంతులో లాస్ట్ కంతు ఉంటుంది కదా, దాంట్లో ఒక 10% 15% మనకి అమౌంట్ యాడ్ చేస్తారు. అంటే అమౌంట్ యాడ్ చేసి విఏలో ఒక అప్ టు 20% వరకు ఆఫర్ పెడతారనమాట. ఈ 3 months scheme కానీ 6 months scheme కూడా లాస్ట్ మంత్ మనం పే చేస్తాం కదా ఇన్స్టాల్మెంటు, దాంట్లో 50 to 25% మనకి అమౌంట్ యాడ్ చేయడంతో పాటుగా విఏలో ఆఫర్ పెడతారు. యాజ్ యూజువల్గా మనం ఏ రోజైతే పర్చేజ్ చేస్తాం gold ప్రైజు ఆ రోజు రేటుకే gold కొనుక్కోవాల్సి ఉంటుంది. కాకపోతే షార్ట్ టర్మ్లో పెట్టారు కదా, 3 months, 6 months, 12 months, 8 months, 10 months కూడా ఉంది. మనకి అమౌంట్ యాడ్ అవటంతో పాటు విఏ కలిసి వస్తుందనే ఉద్దేశంతో ఇంకా gold బాగుంటుంది, ప్యూర్గా ఉంటుంది అని ఎవరైనా కొనుక్కోవాలా, ఒకసారిగా కొంటే మనకి విఏ పెద్దగా రాదనుకునే వాళ్ళు, స్కీమ్స్ మనకి ప్లాన్ చేసుకోవాలనుకునే వాళ్ళు కొనొచ్చు. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి gold ప్రైస్కి ఇది పెద్ద బెనిఫిట్గా అనిపించకపోవడం వల్ల, జనాలు పెద్దగా ఆదరించకపోవడం వల్ల కొత్తగా లాంచ్ చేసినటువంటి స్కీమే add on gold, gold accumulation scheme అని అయితే అయి ఉండొచ్చు. సో నా పర్సనల్ ఒపీనియన్ అయితే చెప్తున్నాను. ఇంకా మీకు ఏదైనా తెలిస్తే మాత్రం డీటెయిల్స్ అయితే ఒక కామెంట్ అయితే మెన్షన్ చేయండి. ఇంకా ఇందులో వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఉందా అని అయితే అడిగారు కదా, వన్ టైం ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ కూడా ఉంది. కాకపోతే ఇది కూడా యాజ్ యూజువల్గా మనం ఈరోజు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కోసం మినిమం 10,000 నుంచి కట్టచ్చు. కాకపోతే 1 lakh కట్టాము అనుకోండి, ఈ రోజు కట్టినప్పుడు ఈ రోజు ప్రైస్కి మనకు అమౌంట్ లాక్ అవ్వదు, అంటే గ్రామ్స్ అక్యుములేట్ కావు. 10 months తర్వాత మనమైతే ఈ యొక్క అమౌంట్కి ఆ 11th month ఎంతైతే gold ప్రైస్ ఉంటుందో ఆ gold ప్రైస్కి ఈ 1 lakhతో gold మనం కొనుక్కోవాలి.
నెక్స్ట్ ఇక్కడ ఆ కొన్నటువంటి goldకి అప్ టు 22% వరకు విఏ ఫ్రీ ఇస్తారు. సో మనకి gold ప్రైస్ రోజు రోజుకి మారిపోతుంది. మనం 10 నెలల తర్వాత 1,00,000 రూపాయలు ఆడబెట్టి ఆ రోజు రేటు కొనడం చాలా అయితే లాసు. ఇదైతే పెద్దగా పనికొచ్చేటువంటి స్కీమ్ అయితే కాదని నా ఉద్దేశము. ఎవరికన్నా దగ్గరుండేటువంటి డబ్బులు పెద్దగా అంటే అవసరము లేదు అనుకునే వాళ్ళు, 10 మంత్స్ తర్వాత కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఈ స్కీమ్ని అయితే నేనైతే ఎగ్జాక్ట్గా చెప్తున్నా, ఇది పనికి రాదు అని నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే ఈ రోజు మనం డబ్బులు పెట్టాము, ఈ రోజు ప్రైస్కి లాక్ అయింది అంటే ఇన్ని గ్రామ్స్ వస్తుంది, లాక్ చేసాము, 11 మంత్స్ తర్వాత ఇంత విఏతో కొనుక్కుందాము అంటే మనకి బెనిఫిట్. ఇక్కడ మనం 11 మంత్స్ తర్వాత కొనే రోజు gold ప్రైస్కి మనం కొనుక్కోవాలంటే మాత్రం నిజంగా అంత బెనిఫిట్ అయితే కాదు. సో వన్ టైం ఇన్వెస్ట్మెంట్లో ఈ Kalyan jewellersలో ఉండేటువంటి స్కీమ్ పెద్దగా యూజ్ అవుతుందని నా ఉద్దేశము. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ సిల్వర్ కాయిన్స్ ఏమన్నా అవైలబిలిటీ ఉందా, సిల్వర్ jewellery ఉందా అంటే సిల్వర్ jewellery ఉంది, సిల్వర్ కాయిన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. సిల్వర్ కాయిన్స్ 1 గ్రామ్ నుంచి కూడా మనకైతే అవైలబిలిటీ ఉంది. కాకపోతే ఇక్కడ 1 గ్రామ్ సిల్వర్ కాయిన్కి 10 రూపాయలు ఛార్జ్ అయితే చేస్తారు. సో మనం 10 గ్రాములు కొన్నాము అనుకోండి, 100 రూపాయలు ఛార్జ్ అయితే చేస్తారనమాట. సో ప్యూరిటీ ఉంటుంది, at the same time extra charges కూడా మంచిగానే ఉంటాయి. కాకపోతే మనకి ఇప్పుడు మంచిగా లాంచ్ అయినటువంటి స్కీమ్లో యాడ్ ఆన్ gold అయితే ఒకటి మంచిగా అనిపించింది. విఏ కూడా కొంచెం ఎక్కువే ఇచ్చారు, 19.5% ఇచ్చారు. సో మనం ఎవరన్నా gold స్కీమ్స్ కట్టుకోవాలా, Kalyan jewellersలోనే మనం జ్యువెలరీ కొనుక్కోవాలా, ఇక్కడ బాగుంటుంది, ఒక బ్రాండెడ్ నమ్మకం ఉంది, ట్రస్టెడ్ షోరూము అనుకునే వాళ్ళు మనకి కొంచెం యూజ్ అవుతుంది, యూటిలైజ్ అవుతుంది అంటే మాత్రము Kalyan jewellersలో ఉండేటువంటి gold అక్యుములేషన్ స్కీమ్లో డీటెయిల్స్ అంతా కనుక్కోండి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కనుక్కోండి. మనకి విఏ ఎంత ఇస్తారు, ఏ ఏ డేట్లో మనం అమౌంట్ పే చేయాలా, అక్కడికి వెళ్ళే చేయాలా, ఆన్లైన్లో చేయాలా అనేది ముందు అన్నీ ఒకసారి చెక్ చేసుకొని మన దగ్గరలో ఉండేటువంటి అవుట్లెట్కి వెళ్ళి డీటెయిల్స్ కనుక్కొని షోరూంలో చూసి మీకు యూజ్ అవుతుంది, పనికొస్తుంది అంటే ఈ స్కీమ్ని అయితే ట్రై చేయించండి. సో ఇంకా మనకి వరలక్ష్మి వ్రతం వస్తూ ఉంది కదా, అన్ని షోరూమ్స్లో ఏమేమి ఆఫర్స్ రన్ అవుతున్నాయి, కాయిన్స్ ఆఫర్స్ ఉన్నాయా, కాసుల మీద ఏమన్నా ఆఫర్స్ ఉందా, జ్యువెలరీ మీద ఏమన్నా ఆఫర్స్ ఉందని డీటెయిల్స్గా 1 by 1 video అయితే షేర్ చేస్తాను. మీకు యూజ్ అయితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. Okay and bye, see you, నమస్తే.